Hi friends, welcome to iSmart Home Vlogs. చూసారా ఎంత బాగుందో ఈ స్టిక్కర్? అవునండి, ఇది స్టిక్కరే. ఇది వాల్ పేపర్ అని అంటారు. షెల్ఫ్స్లో, కిచెన్ ఫ్లోర్లో, వాల్స్కి అలా పెట్టుకోవచ్చు అనమాట. అయితే నేను ఈరోజు మాత్రం ఇక్కడ మాకు ఒక షెల్ఫ్ ఉంది, అదేదైనా డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడానికి. సో మా పాప అయితే దానిపైన వాల్స్ పైన అంతా పెన్సిల్తో కలర్స్తో మొత్తం గీసేసింది. సో అది చాలా అగ్లీగా డర్టీగా అనిపించింది. సో ఇప్పట్లో అయితే మనం పెయింట్ వేయించాము. సో ఏం చేద్దాము అని అనుకుంటే నాకు ఈ వాల్ స్టిక్కర్ వాల్ స్టిక్కర్స్ అనేవి దొరికినవి. సో నేను దీన్ని ఇలా స్టిక్ చేసుకున్నాను. చూడ్డానికైతే చాలా బాగుందండి. సో మీరు కూడా ఇలా ట్రై చేసుకోవచ్చు ఇంట్లో. ఎక్కడైనా మీరు షెల్ఫ్స్లో పెట్టుకోవాలనుకుంటే ఇలా పెట్టేసుకోవచ్చు. సో ఇక్కడ నేను గ్రీన్ కలర్ది ఇది చాలా బాగా అనిపించింది నాకు. సో నేను ఇలా గ్రీన్ కలర్ది తీసుకున్నాను, మల్టీ కలర్. అండ్ ఇక్కడ పైన రోజ్ ఫ్లవర్స్ తీసుకున్నాను. సో టూ నాకు మొత్తం త్రీ షీట్స్ అవసరం వచ్చినాయి, త్రీ రోల్స్ అనమాట. సో ఈచ్ రోల్లో మనకు ఒక్కొక్కటి ఒక్కొక్క సైజ్ అండ్ సెంటీమీటర్స్ లాగా ఉంటుంది. సో దాన్ని బట్టి మనము నచ్చిన డిజైన్స్ కలర్స్లో చాలా చాలా అవైలబుల్ ఉంటాయి ఆన్లైన్లో కానీ లేకపోతే బయట కానీ. సో మీరు ఇలా తీసుకోవచ్చు. చూసారండి ఈ షెల్ఫ్ ఎంత బాగుందో చూడండి. ఇంతకుముందు చాలా అగ్లీగా డర్టీగా అనిపించేది షెల్ఫ్. ఈ స్టిక్కర్స్ పెట్టిన తర్వాత మాత్రం చూస్తూనే చూడాలనిపించేలాగా ఉంది. నచ్చింది కదా మీకు కూడా? సో మీరు కూడా ఇలా ట్రై చేసుకోవచ్చు. ఇవైతే చిన్న చిన్న రోజ్ ఫ్లవర్స్ లాగా నాకు చాలా బ్యూటిఫుల్గా అనిపించాయి చూడండి. అండ్ ఇదైతే పర్ఫెక్ట్ అండి, పర్ఫెక్ట్ అసలు.
ఇలాంటి స్టిక్కర్సే కాకుండా ఇంకా వేరే టైప్ నేను కిచెన్ షెల్ఫ్లో కూడా పెట్టాను, అది కూడా మీకు చూపిస్తాను. మీరు కూడా స్మార్ట్గా ఆలోచించి ఇలాంటి స్టిక్కర్స్ మీరు పెట్టుకోవచ్చు. ఇది కూడా షెల్ఫ్ స్టిక్కర్సే నేను కిచెన్లో పెట్టాను. చూసారా ఎంత బాగుందో. నాకు ఇంతకుముందు అంటే అన్నీ సదురుతుంటే ఇట్లా వాటరీ వాటరీ లాగా పేపర్స్ వేసి వేసినా కూడా ఏది ఉన్నా కూడా వాటర్ లాగా అనిపించేది. సో ఇప్పుడు ఇది ఏంటంటే మనకు heat proof and water proof అండి. సో వేడి వేడి గిన్నెలు ఏమైనా పెట్టినా కూడా మనకు ఏం కాదు, ఇలా పెట్టేసుకోవచ్చు. చూసారండి బాగుందో. మీకు నచ్చితే మీరు కూడా ఇలా పెట్టుకోండి, చాలా బాగుంటుంది ప్రోడక్ట్ అయితే. స్మార్ట్ హ్యాక్స్ కదా. Thank you for watching. Please do subscribe, like, share and comment. Thank you.